నీ రక్తంతో ముద్రిస్తున్నాం తండ్రి. జ్ఞానం ఇవ్వండి తండ్రి, ఎక్కడ తొట్టిల్లకుండా ఉండే కృప దయచేయండి. మాట, చూపు, కదలిక, ప్రవర్తన సమస్తము ద్వారా నీకు మహిమ కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ఏసు నామంలోన తండ్రి జ్ఞానము కలిగిన వాక్య నోటి నుండి వచ్చునుగాక. ప్రతి విషయంలోన తండ్రి ఆలోచన వివేచనను దయచేయమని వేడుకుంటున్నాను. ఎక్కడ తొట్టిల్లకుండా తండ్రి, ఎవరి ద్వారా ప్రభన తండ్రి, ఎవరికి నీ అభ్యంతరకరంగా ఉండకుండా ప్రభన తండ్రి, ఈ రోజున నువ్వు ఎక్కడ ఎలాగ వాడుకుంటావో వాడుకోనండి, ఎవరికి దీవెనకరంగా ఉంచుతావో ఉంచమని ప్రార్థన చేస్తూ తండ్రి ఈ చేతులు నీ చేతులకి ప్రభ ఈ బిడ్డను అప్పగిస్తా ఉంటున్నాము ఈ ఉదయకాలం అందు. పరిశుద్ధాత్ముడా తండ్రి, ఇజ్రాయేల్ ఆనాడు మన్నాతో నా తండ్రి ఉదయకాలము పోషించిన దేవుడవు. మరి ఈ రోజుకు కావాల్సిన అవసరతలు అనుదిన ఆహారంలో ప్రభన తండ్రి నీవు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. ఈ బిడ్డకు మీరు దయచేయండి, తనకి ఏది నీడుగా ఉందో ఏసు నామంలోన తండ్రి అది ఈ రోజున సమకూర్చబడును గాక, సమయానికి వచ్చును గాక సహాయం అని ప్రార్థన చేస్తున్నాను. ఏసు నామంలో ప్రతిదీ ప్రభన తండ్రి నీకు తెలుసు, నీ చిత్తం ఏమై ఉందో, నీ ప్రణాళిక ఏమై ఉందో, నీ ఉద్దేశం ఏమై ఉందో తండ్రి ఆ మార్గంలోనే నడిపించబడును గాక. ప్రతి అడుగు నీ మార్గంలో పడును గాక. ఏసు నామంలోన తండ్రి ఆత్మీయ లోతుల్లోనికి నడిపించబడును గాక. అగ్నితో నడుచును గాక, అగ్నితో అభిషేకించండి. గిన్నె నిండి పొంగి పొర్లును గాక ఉదయకాలమందు ఏసు నామంలో తండ్రి అది ప్రవహించును గాక, ఏసు నామంలో ప్రవహించును గాక అని ప్రార్థన చేస్తున్నాం. ఏ దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి దేవని వాక్యము ద్వారా నీవు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. వాక్యం రెండంచుల ఖడ్గము కనుక నాయన దేవా అది ఎలాగ ఎక్కడ ఎవరితో తండ్రి ఎలా మాట్లాడాలో నీవు సహాయం దయచేయండి ప్రభు. ఎవరికి అభ్యంతరంగా ఉండకుండా ప్రతి అభ్యంతరము దూరపరచబడును గాక. ఏ చిక్కులో పడకుండా ప్రతి చిక్కు తొలగిపోవును గాక. ఏ అడుగు ఇరుకున పడకుండా ప్రతి అడుగు విశాలమైపోవును గాక. ఏ పని చేసినా ఏసు నామంలో అందులో సఫలత కలుగును గాక. పరిశుద్ధాత్మ తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ ఉదయకాలమందు తండ్రి దేవానికి వందనాలు. ముందున్న సమయం అంతటిని నీకే అప్పగిస్తున్నా తండ్రి. ఎక్కడ తొట్టిల్లకుండా ముందు ముందుకు వెళ్ళే కృప కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నా. పరిశుద్ధాత్మ దేవ నీ సహాయము వలన శూర కార్యములు జరిగించగలరు కనుక అద్భుత విజయాలు నువ్వు ఇచ్చే దేవుడవని తండ్రి ఈ దినమంతటి కోసం నీ సహాయం కోసం మేము ఎదురు చూస్తుండగా ప్రభ నీ సహాయం మాకు కావాలి. నీ సహాయం ఉంటే ప్రభ గొప్ప కార్యాలు జరుగుతాయని మేము నమ్ముతుండగా ప్రభ నీ అద్భుతమైన కృప కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాము. హర్షహితేరియా హందలారా మెస్సాహతు రఖెందేరా మస్సాహతే రెఖెందేరా హర్షహి దరిహిస్తర హందర హనాలర హందేరి హిస్తర హస దేవ హసుతర హెషెందేరే హెరే మెస్సాహతారా మషాహతునే కేరే హెందేరే హెలేరే కే సహతారియా మెషాహతున కాల రహందర హిసే యహంద రఖేన మర్రహుతున కబసహతురే హెందేరే హిసే తెరియా హస హుషాహితేరే కెహెందల రహసహందర. దేవానికి స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ్య. మీరు మా మధ్యలోనికి దిగిరండి, మా ఇద్దరి మధ్యలో సమాధానకర్తగా ఉండండి. ప్రతి అభ్యంతరాలు ఆటంకాలు తీసుకొచ్చే ప్రతి దురాత్మ శక్తి ప్రభావంలో బంధిస్తున్నాం తండ్రి. దేవానికి వందనాలు. ప్రతి నీ చిత్తము కానీ మాట తొలగిపోవునుగా కానీ ప్రార్థన చేస్తున్నా. నీ చిత్తము కాని ఆలోచన దూరపరచబడునుగా కానీ ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవ నీకు వందనాలు చెల్లిస్తున్నా. దేవ నీవు ఇచ్చినావు కదా వాక్కు తండ్రి, నీకు వందనాలు.
అతనికి నీవు నోరయ్యుందువు, అతనికి నీ నోటి మాటలను అందించమని వాగ్దానం ఇచ్చినట్టుగా ఈ ఉదయకాలం అందు క్లెయిమ్ చేస్తుండగా నీ వాగ్దాన ప్రవచన ప్రకారంగానే జరుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. ఆత్మదేవ, ఇద్దరిలో ప్రతి విధమైన డిస్టర్బెన్సెస్ ని బంధిస్తున్నాము తండ్రి, నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్ముడా దేవానికి వందనాలు చెల్లిస్తున్నా. ఒకని మనసు నా మీద ఆనుకుంటే పూర్ణ శాంతి గలవనిగా చేస్తానని వాగ్దానం ఇచ్చిన ఈ వాక్యాన్ని పట్టుకుంటుండగా యేసు నామంలో ప్రభ సమాధానము కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆలోచన తలంపులలో ప్రభ డిస్టర్బెన్సెస్ అంతా తొలగిపోవునుగాక, క్లారిటీ ఉండునుగాక యేసు నామంలో. నది వలె సమాధానం పారునుగాక అని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఓ దేవా, నీవు దిగిరమ్మని ప్రార్థన చేస్తున్నా, నీ మహిమతో నింపమని ప్రార్థన చేస్తున్నా. మంచు వలె నీ శక్తి కుమ్మరించబడునుగాక యేసు నామంలో. ఆ కాళ్లకు బలము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. యేసు నామములో మంచి ఆరోగ్యము కలుగును గాక, ఏది తిన్న శరీరంలో మంచి బలము వచ్చును గాక. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఆత్మ దేవుడవు నీవు నాయన, ఆ శక్తిని ఆ బలమును నీ పరిచర్యలో వాడుకొనండి ప్రభా. అనేకులకు దీవెనకరంగా నిలబెట్టండి, అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెట్టండి. ఇదిగో తండ్రి, నీ సన్నిధిలో సేవ చేయుటకు పిలుచుకున్న జనులు జనులు కనుక ప్రభ తండ్రి, నువ్వు ఏది ఇష్టపడుతున్నావో ఆ లక్షణమే ఉండాలి. అనవసరమైనదంతా తొలగించి వేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మరలా మరలా ఎక్కడ ఎక్కడ వెనక్కి వెళ్ళిపోకుండా ప్రభ తన మార్గాన్ని నీకు అప్పగించుకుంటుండగా నీ మార్గాలలోనే నడిపించమని వేడుకుంటున్నాను. జ్ఞానవాక్కును దయచండి. సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానాన్ని దయచండి. వృద్ధులను మించిన జ్ఞానం, బోధకులను మించిన జ్ఞానము ఇప్పుడేకి కలుగును గాక. పనిలో నిపుణత కలుగును గాక. ఏసు నామంలో రాని పని ప్రతిది నువ్వు నేర్పిస్తానని వాగ్దానం ఇచ్చినట్టుగా ఈ రోజున నువ్వు ఏ పనులు నిర్ణయించి పెట్టినావో ఆ పనులలో కూడా తన సహాయము కలుగును గాక అని ప్రార్థిస్తున్నా. ఏసు నామంలో పెట్టిన యూట్యూబ్ ఛానల్ మీద నీ కృప కలుగును గాక. ఇన్స్టాలో, ఫేస్బుక్ లో ప్రతి దాని ద్వారా నీకు మహిమ వచ్చును గాక. వాట్సాప్ ద్వారా ప్రతి దానిలో ప్రభ తని నిన్ను తన్ని మహిమపరిచే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నా. ఏది ఇచ్చినా నీవు ఇచ్చిన ఆశీర్వాదం కనుక దేవా ఏసు నామంలో తండ్రి దాని ద్వారా ప్రతిది నీ నామం రిఫ్లెక్ట్ అవ్వును గాక అని ప్రార్థన చేస్తున్నా. అది చూసిన వారే కావచ్చు, తను అది విన్నవారే కావచ్చు, వారు ఎలాగ ఓపెన్ చేసిన ప్రభ నీ నీ అనాయింటింగ్ వారిని తాకును గాక, నీ శక్తి వారిని తాకును గాక, నీ బలము వారిని తాకును గాక, నీ కార్యాలు జరుగును గాక, స్వస్థత కార్యాలు జరుగును గాక, విడుదల కార్యాలు జరుగును గాక. తండ్రి దేవానికి వందనాలు. విడదీయనటువంటి చిక్కు సమస్యలకు కూడా ఏసు నామంలో గొప్ప విడుదల కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. ఏసు నామంలో తండ్రి గొప్ప కార్యాలు చూడాలి ఇక రో ఈ రోజు నుండి. పరిశుద్ధాత్మ తండ్రి నీకు వందనాలు. నూతన ప్రారంభం ఇచ్చిన దేవుడవు నాయన. ఏం ఎలా వెళ్ళాలో మాకు తెలియదు కానీ ప్రభ తండ్రి ఆ పరిచర్య భారాన్ని నీకు అప్పగిస్తుండగా ఏసు నామమున తండ్రి రోషము కలిగినటువంటి యోధుల వలె, ఒక సైనికుల వలె నా తండ్రి ఒక గురి కలిగి ముందుకు సాగాల ప్రభ. నశించిపోతున్న ఆత్మలతో ప్రభ తండ్రి ఆత్మలకి ప్రభ తండ్రి ఒక మార్గాన్ని చూపించాలి తండ్రి. ఎంత మంది ప్రభ తండ్రి లోకంలో పడి తిరుగుతూ చీకట్లో ఉన్నారో తండ్రి ఒక తండ్రి ఈ బిడ్డ ద్వారా నా తండ్రి అనేకులకు వెలుగు కలుగును గాక. ఆ ఛానల్ ద్వారా అనేకులకు వెలుగు కలుగును గాక. నువ్వు ఎవరిని ఆకర్షిస్తావో ఆకర్షించండి తండ్రి. తండ్రిని తండ్రి ఆకర్షిస్తేనైనా తండ్రి ఎవరైనా నా యుద్ధకు రాగలరని నీవు ఇచ్చిన వాగ్దాన ప్రకారంగా ఏసు నామంలో నీవు ఆకర్షించమని ప్రార్థన చేస్తున్నాం. పాటల ద్వారా, మాటల ద్వారా ప్రభ తండ్రి, స్తుతుల ద్వారా ప్రభ నీ క్రియలు ప్రారంభమవును గాక. ఏసు నామంలో ప్రారంభమవును గాక.
యేసు రక్తంతో నా తండ్రి దేవ రక్తంతో ముద్రిస్తున్నాము తండ్రి. ఏ దుష్టుడు అక్కడ అడుగు పెట్టడానికి వీల్లేదని ఆజ్ఞాపిస్తున్నా. శరీరము కాదు ప్రభా, ఆత్మ పని చేయునుగాక అని ప్రార్థన చేస్తున్నా. శరీరము అణిచిపెట్టబడునుగాక, ఆత్మ లేచునుగాక అని ప్రార్థన చేస్తున్నా. నీకోసము రోషము కలిగి లేవాల పరిశుద్ధాత్ముడ. హనోకు ఏ విధంగా నీతో నడిచినాడో ప్రభా, దేవానికి వందనాలు. సమూయేలు ఏ విధంగా నీ స్వరాన్ని విన్నాడో ప్రభా, అబ్రహాము ఏ విధంగా నీ మాటకు లోబడి ప్రభా నా తండ్రి నేనున్నాను దేవా నన్ను వాడుకో అని వారు సమర్పించుకున్నారు. అటువంటి సమర్పణ కలుగునుగాక, యేసు నామంలో సమర్పణ కలుగునుగాక. ఉదయకాల ప్రార్థనకు జవాబు వచ్చునుగాక అని ప్రార్థన చేస్తున్నా. ఆర్థికంగా సమృద్ధి కలుగునుగాక. నీ యందు ప్రభ నా తండ్రి ధననిధి ఉన్నది కనుక తండ్రి నీవు శ్రీమంతుడవు నాయన. దేవ నీవు సిలువలో ప్రభ నా తండ్రి మా దరిద్రము తొలగించుటకు నీవు దరిద్రుడవైనావు, మాకు ధనవంతులు అయ్యే అవకాశం ఇచ్చినావు. మేము చేసే క్రియలను బట్టే కదా ప్రభ దరిద్రమును తెచ్చుకునేది. దేవానికి వందనాలు. ఉదయకాలమందు ఈ బిడ్డ మీదన తండ్రి నీ సహాయము కలుగును గాక, ఆర్థిక దారాలు తెరవబడును గాక తండ్రి. ప్రతి విధమైన నా తండ్రి ప్రతి నష్టపరిచే స్పిరిట్ ఏది దగ్గరికి రాకుండా ఉండును గాక. ఏసు నామములో తనకి ఏది అవసరమై ఉన్నదో ప్రభ నా తండ్రి నీ పని చేస్తున్నా కానీ సహాయము కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నా. నువ్వెవరిని ప్రేరేపిస్తావో ప్రేరేపించు, ఎలా నడిపిస్తావో నీవు నడిపించు తండ్రి. ఏలియాకు కాకులతో భోజనము పంపించిన రీతిగా దావీదు మందిరము కట్టినప్పుడు ఎక్కడెక్కడి ప్రజలు ప్రభ మేమిస్తామని వచ్చినప్పుడు ప్రభ నా తండ్రి వద్దు అనేంత రీతిలో నువ్వు సమృద్ధిని పంపించినట్టుగా ఏసు నామంలోన తండ్రి ఈ బిడ్డ దగ్గరికి అటువంటి సహాయాలు కలుగును గాక, ప్రతి విధమైనటువంటి సహాయము కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్ముడ పరిశుద్ధుడా నీకు వందనాలు. ఉంటున్నటువంటి టీంతో నా తండ్రి మంచి సమాధానం దయచేయండి, మినిస్ట్రీలో సమాధానం దయచేయండి. దేవానికి వందనాలు చెల్లిస్తుంది. చూసినప్పుడు ప్రభ యోసేపును తండ్రి బానిస దేశంలో ఏ విధంగానైతే చూసిన తండ్రి ఆ ఫరోకు దయ కలిగిందో, అతని సర్వమంతటి మీద నా తండ్రి ఫరో ఏ విధంగానైతే నువ్వు అధికారి అయి ఉండు అని ప్రభ తన సమస్తమును అనుగ్రహించినాడు. మరి ఆ మినిస్ట్రీలో కూడా ప్రభ అంత భాగ్యము కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రం. ఏసు నామంలో కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నా. దేవానికి వందనాలు. ఎవరికి ఎలాంటి బాధ్యతలు చేయాలో ప్రభా ఆ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవానికి వందన. అలసట అనేది ఉండకూడదు, సోమరితనం ఉండకూడదు తండ్రి, బలహీనతలు ఉండకూడదు ప్రభా, ఎక్కడ స్టక్ అయిపోకూడదు నా తండ్రి. పని ఆది నుండి అంతము మా శక్తి కాదు, మా బలము కాదు, నీ కృపతో అది కొనసాగించే కృప దయచేయండి. దేవ కార్యం చేసేవాడు నువ్వు, కార్యం ముగించేవాడవు నీవే కనుక కార్యాన్ని చేసి నీవు ముగించమని ప్రార్థన చేస్తున్నాను. తన మనసులో ఏది ఉందో తన ప్రతి ఆలోచనను నీకు అప్పగిస్తున్నాను. ఈ ఉదయమందు ప్రతి ఆలోచనను నీవు చెరపట్టమని ప్రార్థన చేస్తున్నాను. గట్టి గింజల వలె ప్రభన తండ్రి నీకు వందనాలు. అతను స్థిరపడునుగాక నీ పరిచర్యలో అటు ఇటు తొనకకుండా ఉండే కృప కలుగునుగాక. గట్టి మేకును బలమైన చోట దిగ్గొట్టినట్టుగా ప్రభ నీవు దిగగొట్టమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవాని కృప కలుగునుగాక, ఏసు నామంలో నీ కృప కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నా. ఏ లోకమును చూసినా దానిని అంటకుండా ఉండే శక్తి కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేని మీదైనా స్థిరంగా నిలబడే కృప కలుగునుగాక. దేవానికి వందనాలు చెల్లిస్తున్నా. పరిశుద్ధాత్ముడ తన భారమంతా తొలగిపోవును గాక. ఏసు నామంలో బలహీనతలు తొలగిపోవును గాక. ఆత్మదేవ నలుదిక్కుల సమాధానమును దయచేయండి. తన తనతో ఎవరు కాంటాక్ట్ అవుతున్నారో వారందరితో సమాధానం ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నా. అది ఎవరైనాను ప్రభ నీ ఆధీనంలో పెట్టుకోమని డిస్టర్బెన్స్ విషయాలన్నీ దూరపరచబడును గాక. పెంట కుప్ప మీద నుండి దీనులను లేవనెత్తి తన ప్రజల ప్రధానితో కూర్చుండబెట్టే దేవుడు నీవు గనుక ఏసు నామంలో ప్రభ నా తండ్రి దేవా నీవు ఉన్నతమైన స్థానంలో నిలబెట్టండి. దేశం యొక్క ఉన్నతమైన స్థానాల్లో ఉండి నీ కొరకు పరిచర్య చేయును గాక. బూదిగంధముల వరకు పరిగెత్తే కృప కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నా. ఉద్రేకము కాదు, ఆత్మ పని చేయాల. పరిశుద్ధ ఆత్మ ఆత్మానుసారంగా ఆత్మఫలం ఫలించాలి. నీ యందు నిలిచి బహుగా ఫలించాలి, వెలుగు ఫలము ఫలించాల. ప్రభ నీకు వందనాలయ్యా. అయ్యా నువ్వు ఏ పర్పస్ లో నువ్వు నియమించుకున్నావో దాని ప్రకారంగా నీవే నడిపించుమని పరిశుద్ధ ఆత్మదేవ బలము కలిగి నీ కొరకు గొప్ప కార్యాలు చేసే కృప దయచేయమని దేవా ఈ దినమంతా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. నీ రెక్కల చాటున మరుగుపరచమని వేడుకుంటున్నాను తండ్రి. దేవానికి వందనాలు. ఆత్మదేవానికే స్తోత్రములు. నీ శక్తి దయచేయండి. ఎంత ప్రయాణిస్తుంటే ప్రభ తను ఎంత పరిచర్యలో వాడబడతా ఉంటే అంత శక్తి ఏసు నామంలో జనరేట్ అవునుగాక అని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రతి దానికి నువ్వు జీతం ఇచ్చే దేవుడు. మొదట వచ్చిన వానికి ఎంత జీతమో కడపట వచ్చిన వానికే అంతే జీతం అని అంటున్నావు. ఆత్మదేవ నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. అక్కడ ఆ స్థానంలో నువ్వు నియమించినందుకు వందనాలు. ఇంకా ఫలభరితంగా అతని జీవితం ఉండుటకు నీవే సహాయము దయచేయమని దేవ అనేక కృపావరములు ఇచ్చి ఆశీర్వదించమని, నీవిచ్చిన వాక్కును ప్రభ నీవిచ్చిన తలాంతులను ఇంకా నీలో తండ్రి వాడుకునే కృప కలుగునుగా కానీ ప్రార్థన చేస్తూ ప్రతి దైవ సేవకుని దీవెన బిడ్డ మీద ఉండునుగా కానీ ప్రార్థన చేస్తున్నాను. ప్రతి శాపము ఆశీర్వాదంగా మార్చబడును గాక. ప్రతి అవమానము రెట్టింపు ఘనతగా మార్చబడును గాక. సమస్తమును నీ చేతులకి అప్పగించుకుంటూ ఏ ఈ దినమంతా ఆది అంతం నీవే తోడై ఉండమని ఏసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
దేవుని సమాధానం కలుగును గాక. దేవుని ఆత్మతో నడిపించబడుదురు గాక.
ఆమేన్.
ఉమ్.